అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ బ్రహ్మ 7వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. సడన్గా కాలింగ్ బెల్ మోగింది. అది విన్న కర్ణిక గుండెలు అదిరాయి. కర్ణికకి బాగా తెలుసు వచ్చింది రావణేనని. డోర్ ఓపెన్ చేయడానికి ధైర్యం చాలలేదు, కానీ ఆగకుండా కాలింగ్ బెల్ మోగుతూనే ఉంది. చేసేదేమీ లేక ధైర్యాన్ని తెచ్చుకొని డోర్ వైపు అడుగులు వేసింది కర్ణిక. కాళ్ళు వణుకుతున్నాయి, గుండెలు అదురుతున్నాయి. వణుకుతున్న చేతులతో డోర్ ఓపెన్ చేసింది కర్ణిక. కర్ణిక ఊహించినట్టుగా అక్కడ రావణ్ లేడు. ఎదురుగా డెలివరీ బాయ్ ఉన్నాడు. కర్ణిక మీరేనా అడిగాడు డెలివరీ బాయ్. తల నిలువుగా ఊపింది కర్ణిక. మిస్టర్ రాధేష్ ఫుడ్ ఆర్డర్ చేశారన్నాడు డెలివరీ బాయ్. రాధేష్ ఎవరబ్బా అని ఒక క్షణం ఆలోచనలో పడి వెంటనే తేరుకొని ఇతని పేరు రాధేషా అని మనసులో అనుకుంది కర్ణిక. ఫుడ్ పార్సల్ కర్ణికకిచ్చాడు ఆ డెలివరీ బాయ్. డబ్బులు అని అంటూ గొనిగింది కర్ణిక. సార్ పే చేసేశారు మేడం అని డెలివరీ బాయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ పార్సిల్ తీసుకొని ఇంట్లోకి వచ్చి డోర్ లాక్ చేసి ఫుడ్ పార్సిల్ డైనింగ్ టేబుల్పై పెట్టి అతను రాకుండా పార్సిల్ పంపించాడేంటి అంటే అతను ఈరోజు ఇంటికి రాడా అని మనసులో అనుకుగానే ఎందుకో తెలియదు కానీ కాస్త సంతోషంగా అనిపించింది ఆమెకు. గడియారం వైపు చూసింది కర్ణిక. టైం 1 గంట అయ్యింది. ఉదయం నుండి తను ఏమీ తినకపోవడం వల్ల బాగా ఆకలిగా అనిపించింది కర్ణికకు. ముందు రూమ్లోకి వెళ్ళి కాస్త ఫ్రెష్ అయి వచ్చి ఆ తర్వాత పార్సిల్ ఓపెన్ చేసింది కర్ణిక. 2 ఫుడ్ పార్సిల్ పంపించాడు రావణ్. ఒకటి వెజ్, రెండోది నాన్ వెజ్. అది చూడగానే 2 పార్సిల్స్ పంపించారు ఎందుకు? ఒకవేళ అతను ఇంటికి వస్తాడా? అయినా ఇతనింటికి అతను రాకుండా ఎందుకుంటాడు? ఇలా ఆలోచించగానే కర్ణికకు మళ్ళీ దిగులు పట్టుకుంది. ఏం చేయాలో తెలియలేదు. ఆలోచనల మధ్య సతమతమవుతూ నాన్ వెజ్ కాస్త తిన్నాననిపించి రూమ్లోకి వెళ్ళబోతూ ఒకసారి మెయిన్ డోర్ వైపు చూసింది కర్ణిక. అది లాక్ చేసింది. మౌనంగా తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసి మంచంపై వాలింది కర్ణిక. ఉదయం నుండి ఏమీ తినకపోవడం, బయట ఉండడంతో బాగా అలసిపోయిన కర్ణికకు ఏ ఆలోచన లేకుండా ఇట్టి నిద్ర పట్టేసింది. డోర్ కొడుతున్న సౌండ్కి ఉలిక్కిపడి నిద్ర లేచింది కర్ణిక. గడియారం వైపు చూసింది. టైం 9 అవుతోంది. కంగారుగా లేచి అదేంటి ఇంతసేపు పడుకున్నానా అనుకుంటూ గబగబా మెయిన్ డోర్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది కర్ణిక. ఎదురుగా ఉమాదేవి, పరమేశ్వరరావు, రావణ్ ఉన్నారు. వాళ్ళని చూడగానే సంతోషంగా ఉమాదేవిని హత్తుకుంది కర్ణిక. ఇందాకడ నుంచి తలుపు కొడుతున్నాను, అంతలా పడుకున్నావా కర్ణిక అని అంది ఉమాదేవి. సారీ అత్తయ్య, నాకు వినిపించలేదు అని అంది కర్ణిక. పర్వాలేదులేమ్మా, లోపలికి పద అని అంటూ అందరూ లోపలికి వెళ్ళారు. రావణ్ కర్ణిక వైపు ఓరగా ఒక చూపు చూసి తన గది వైపు వెళ్ళాడు. కర్ణిక తన రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొనొచ్చి కిచెన్లోకి వెళ్ళింది. అక్కడ ఉన్న ఉమాదేవి వైపు చూస్తూ సారీ అత్తయ్య, అసలు మెలకువ రాలేదంది కర్ణిక. పర్వాలేదులే కర్ణిక, వాడు ఉదయమే ఇంటికొచ్చాడు, తలుపు కొడితే నువ్వు తీయలేదని లాన్లో కూర్చున్నాడంది ఉమాదేవి. ఓ అంటూ టీ పెట్టడం స్టార్ట్ చేసింది కర్ణిక. కర్ణిక, పనివాళ్ళు వచ్చేశారు, కిచెన్ వర్క్ వాళ్ళు చూసుకుంటారు కానీ నువ్వు వెళ్ళి రెడీ అవ్వంది ఉమాదేవి. ఎక్కడికి అత్తయ్య అని అడిగింది కర్ణిక. మౌనంగా ఉండిపోయింది ఉమాదేవి. ఉమాదేవికి చెప్పడం ఇష్టం లేదనుకుని, సరే నేను వెళ్ళి స్నానం చేసి వస్తానత్తయ్య, అప్పుడు బయటికి వెళ్దాం అంది కర్ణిక. ఒక్క నిమిషం ఆగు కర్ణిక అంది ఉమాదేవి. గొంతు పెగిల్చుకొని వెళ్తున్నదల్లా ఆగి వెనక్కి తిరిగి చూసింది కర్ణిక. వాడు నిన్ను బయటకు తీసుకువెళ్తానని అడుగుతున్నాడంది ఉమాదేవి. ఆ మాట వింటూనే ఒక్కసారిగా బిగుసుకుపోయింది కర్ణిక. కర్ణిక మౌనం చూసి ఆమె భయాన్ని అర్థం చేసుకుంటూ, బలవంతం ఏమీ లేదు, నీకు ఇష్టమైతేనే అంది ఉమాదేవి. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు కర్ణికకు. ఎక్కడికి అడిగింది కర్ణిక. వాడిని నేను అడగలేదు, పోనీ అడిగి రమ్మంటావా అని అంది ఉమాదేవి. వెళ్ళాలని అనుకున్నప్పుడు ఎక్కడికి తీసుకుని వెళ్తే ఏముందిలే అని మనసులో అనుకుంటూ, వద్దులేండి అత్తయ్య, నేను 10 నిమిషాల్లో రెడీ అయ్యి వస్తాను అంటూ మరో మాటకు అవకాశం లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కర్ణిక. వెళ్తున్న కర్ణిక వైపే చూస్తూ పైన ఉన్న భగవంతుడికి దండం పెట్టుకుంటూ, నా మొర ఆలకించావా శ్రీరామచంద్రమూర్తి, నాకిప్పుడు గట్టి నమ్మకం ఏర్పడుతోంది, వాళ్ళిద్దరూ తప్పకుండా సుఖంగా సంతోషంగా ఉంటారు అని మనసులో అనుకుంది ఉమాదేవి. ఏం చేస్తున్నావు నువ్వు? ఆ రాక్షసుడితో బయటికి వెళ్ళడానికి ఒప్పుకున్నావా? అలాంటి పిచ్చి నిర్ణయం తీసుకోకు, వాడితో ఒంటరిగా వెళ్తే ఖచ్చితంగా నిన్ను చంపేస్తాడని గోల పెడుతున్న మనసుని కంట్రోల్ చేస్తూ, నిజంగా అతను నన్ను చంపాలనుకుంటే నిన్నంతా నేను అతనితోనే ఉన్నాను కదా, పైగా ఒంటరిగా ఉన్నాను, అయినా కూడా అతను నన్ను ఇబ్బంది పెట్టలేదు. అలాంటప్పుడు ఇలా భయపడుతూ అతనికి దూరంగా జరగడంలో అర్థం లేదు అని తనకు తాను నచ్చచెప్పుకుంది కర్ణిక. హో అలా అంటావా? అయితే నువ్వు మొదటి రాత్రి జరిగిందంతా కూడా మర్చిపోయావా? ఒకవేళ అదే సంఘటన ఇప్పుడు మళ్ళీ రిపీట్ అయితే అతన్ని నువ్వు ఎదుర్కోగలవా కర్ణిక అని తన మనసు ప్రశ్నించింది. ఆ సంఘటన గుర్తురాగానే కర్ణిక కళల్లోకి భయం తొంగి చూసింది. పిడికిలి బిగించి గట్టిగా ఆమె తన కళ్ళు మూసుకొని, లేదు, నేను ఎలా భయపడకూడదు, ఖచ్చితంగా అతనితో బయటికి వెళ్ళి తీరాల్సిందే. ఆ రోజు అతను ఎందుకు అలా ప్రవర్తించాడో ఏంటో నాకు తెలియదు, కానీ ఆ ఒక్క సంఘటనతో అతనిని అంచనా వేయకూడదని మనసులో బలంగా నిర్ణయించుకొని వాష్రూమ్ వైపు అడుగులు వేసింది కర్ణిక. సింపుల్గా రెడీ అయి బయటకు వచ్చిన కర్ణికను చూసి ఉమాదేవి సంతోషపడింది. రా కర్ణిక, టిఫిన్ చేద్దు గాని అంది ఉమాదేవి. మౌనంగా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది కర్ణిక. కర్ణిక టిఫిన్ చేస్తూ ఉండగా పైనుంచి డ్రీమ్ బాయ్లా రెడీ అయి వచ్చిన రావణ్ణి చూస్తూ ఒక క్షణం రెప్పవేయడం మర్చిపోయింది కర్ణిక. షర్ట్ హ్యాండ్ బటన్ పెట్టుకుంటూ కిందికి దిగుతున్న రావణ్ ఒక్కసారిగా కర్ణిక వైపు చూశాడు. సడన్గా రావణ్ అలా చూసేసరికి టక్కున లేచి నుంచుంది కర్ణిక. అది గమనించిన ఉమాదేవి కూర్చో అన్నట్టుగా కర్ణిక భుజాలపై చేతులు వేసి కూర్చోపెట్టింది. రావణ్ మాత్రం డైనింగ్ టేబుల్ వైపు రాకుండా హాల్ వైపు అడుగులు వేశాడు. అది గమనించిన ఉమాదేవి, రావణ్ టిఫిన్ చేద్దు గాని రా అని అంటూ పిలిచింది ఉమాదేవి. టిఫిన్ చేయడానికి అతను అక్కడికి వస్తాడు అన్న ఆలోచనకే వణికిపోతూ ఉంది కర్ణిక. కాసేపు ఆగి టిఫిన్ చేస్తానులేమ్మా అని అన్నాడు రావణ్ కర్ణిక వైపే చూస్తూ. రెండే రెండు నిమిషాల్లో తన టిఫిన్ని పూర్తి చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కర్ణిక. అది గమనించిన రావణ్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి అమ్మ టిఫిన్ పెట్టు అని అన్నాడు. ఇందాకటి నుంచి రమ్మంటే రాలేదు కానీ ఇప్పుడు అంత ఆకలి వేస్తోందారా నీకు అని అంది ఉమాదేవి రావణ్కి టిఫిన్ పెడుతూ. నన్ను చూస్తే చాలు వణికిపోతోంది. ఇక నేను తను టిఫిన్ చేస్తున్నప్పుడు ఇక్కడికి వచ్చానంటే తినే టిఫిన్ కూడా తినదు, అందుకే రాలేదన్నాడు రావణ్. నీ మంచి మనసుకి దేవుడు ఇలాంటి శిక్ష వేశాడు ఎందుకురా అని మనసులో అనుకుంటూ సర్లే టిఫిన్ చెయ్యి అంది ఉమాదేవి. రావణ్ టిఫిన్ పూర్తయ్యాక బయటకు వెళ్ళటానికి కార్ దగ్గరికి వచ్చారు రావణ్, కర్ణిక వెనకాలే ఉమాదేవి కూడా వచ్చింది. కార్ బ్యాక్ సీట్లో కూర్చోబోతున్న కర్ణికను చూసి, కర్ణిక ఎదర కూర్చోమ్మా హాయిగా ఉంటుందంది ఉమాదేవి. అన్నీ తెలిసిన మీరు కూడా ఇలా చెప్తారా అన్నట్టుగా ఉమాదేవి వైపే చూసింది కర్ణిక. ఉమాదేవి మాత్రం కళ్ళతోనే భరోసా ఇస్తూ కార్ ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి కూర్చో అన్నట్టుగా సైగ చేసింది ఉమాదేవి. డ్రైవింగ్ సీట్లో రావణ్ కూర్చున్నాడు. కారు స్టార్ట్ అయింది. ఉమాదేవి సంతోషంగా టాటా అంటూ చేతిని ఊపింది. కర్ణిక నవ్వలేక నవ్వుతున్నట్టుగా ఫేస్ పెట్టి టాటా చెప్పింది. ఇద్దరి మధ్య మౌనం. ఎవరూ ఏమీ మాట్లాడింది లేదు. కర్ణిక డోర్ని ఆనుకొని రావణ్కి సాధ్యమైనంత వరకు దూరంగానే కూర్చుంది. కారు కొంత దూరం వెళ్ళిన తర్వాత రోడ్ సైడ్ కార్ని ఆపాడు రావణ్. ఇక్కడ ఎందుకు కార్ని ఆపాడో అర్థం కాక రావణ్ వైపే అలా అయోమయంగా చూసింది కర్ణిక. కార్ దిగి కర్ణిక వైపు ఉన్న డోర్ ఓపెన్ చేసి కర్ణిక వైపు చూస్తూ దిగు అన్నాడు రావణ్. మౌనంగా కార్ దిగింది కర్ణిక. బ్యాక్ డోర్ ఓపెన్ చేసి కూర్చో అన్నాడు రావణ్. ఇందాక బ్యాక్ సీట్లో కూర్చుంటానని అతను ఇలా చేశాడన్నమాట. పాపం అనవసరంగా ఇతన్ని బాధ పెట్టినట్టున్నాను అని మనసులో అనుకుంటూ బ్యాక్ సీట్లో కూర్చున్న కర్ణిక డోర్ క్లోజ్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు రావణ్. అనవసరంగా ఇతన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నానేమో, సారీ, నాకు ఎదర సీట్లో ఇబ్బందిగా ఉంటుంది, అందుకే వెనక సీట్లో కూర్చుంటానని అన్నాను అంతే అని అంది కర్ణిక ఇబ్బందిగా ఫీల్ అవుతూ. పర్వాలేదు, నీ ఇబ్బంది ఏంటో నేను ఊహించగలను అన్నాడు రావణ్. మిర్రర్ నుండి కర్ణికనే చూస్తూ నా ఇబ్బంది ఏంటో మీకు తెలుసా అని అడిగింది కర్ణిక. అతను ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలని మిర్రర్ నుండి కర్ణిక వైపే ఒక చూపు చూసి చిన్నగా నవ్వి, ఇంకేముంది, నీ ఇబ్బంది నేనే అంతే కదా అని అన్నాడు రావణ్. ఆ మాట నిజమే కానీ అంత డైరెక్ట్గా చెప్పలేకపోయింది కర్ణిక. అలా ఏమీ లేదులేండి అని అంది కర్ణిక నిదానంగా. విండో నుంచి అలా బయటికి చూస్తూ మౌనంగా ఉన్న కర్ణికని చూస్తూ ఏదైనా మాట్లాడొచ్చు కదా అని అన్నాడు రావణ్. ఏం మాట్లాడమంటారు అని అంది కర్ణిక. మాట్లాడాలి అనుకుంటే మాటలకే కరువా అన్నాడు రావణ్. ఇతనితో మాట్లాడడానికి ఏముందని మనసులో అనుకుంది కర్ణిక. మౌనం అందంగా ఉంటుందని నేను విన్నాను కానీ అది అన్ని సందర్భాల్లో కాదు అన్నాడు రావణ్ ఓరగా కర్ణికని మిర్రర్లోంచి చూస్తూ. ఆ మాటకు టక్కున రావణ్ వైపే చూస్తూ నాకేం మాట్లాడాలో అర్థం కావడం లేదు అంది కర్ణిక. ఒక వ్యక్తితో మాట్లాడటానికి అంత అర్థాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు అన్నాడు రావణ్.
నిజమే, కానీ సాక్షాత్తు ఆ రావణాసురుడి అంశ కలిగిన నీలాంటి వ్యక్తులతో మాట్లాడాలి అంటే అర్థాలేంటి, పరమార్థాలు కూడా తెలుసుకోవాలని మనసులో అనుకుంది కర్ణిక. అంత ఆలోచించకు, నీ గురించి చెప్పు అన్నాడు రావణ్. నా గురించా? నా గురించి చెప్పడానికి ఏముంది అంది కర్ణిక. నీ గురించి చెప్పడానికి ఏమీ లేదా? పోనీ నా గురించి అడుగు అన్నాడు రావణ్. ఒక్క రాత్రితో మీ గురించి అంతా తెలిసిన భావన కలుగుతోంది, ఇంకా తెలుసుకోవడానికి ఏముంటుంది అని మనసులో అనుకుంటూ చెప్పండి అంది కర్ణిక. నా పేరేంటి అని అడిగాడు రావణ్. అందరూ రావణ్ అని పిలుస్తున్నారు, కానీ అతని అసలు పేరు రాధేష్ అని నిన్న డెలివరీ బాయ్ చెప్పినప్పుడే తెలిసింది కర్ణికకు కూడా. నా పేరు నీకు తెలుసా లేదా అని అడిగాడు రావణ్ డ్రైవింగ్పై దృష్టి పెడుతూ. హా అని అంది కర్ణిక. ఓ తెలుసా, నా పేరేంటో చెప్పు చూద్దాం అన్నాడు రావణ్. రాధేష్ అంది కర్ణిక. నా పేరు కూడా ఇంత అందంగా ఉంటుందని నువ్వు చెప్తుంటేనే తెలిసిందన్నాడు రావణ్ చిలిపిగా నవ్వుతూ. రావణ్ మాటలేవీ కూడా కర్ణికలో ఉన్న భయాన్ని తగ్గించలేకపోతున్నాయి. బెదురుగా భయంగా ఉన్న కర్ణిక కళ్ళనే చూస్తూ, మరి అందరూ రావణని ఎందుకు పిలుస్తున్నారో తెలుసా అడిగాడు రావణ్. లేదు సమాధానమిచ్చింది కర్ణిక. నేను ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్నాను. అక్కడ స్కూల్లో చదువులో ఫస్ట్ నేనే, గేమ్స్లో, కల్చరల్ యాక్టివిటీస్లో అన్నిట్లో నేనే ఫస్ట్గా ఉండేవాడిని. బహుశా అప్పుడు 8th standard చదువుతున్నాను అనుకుంటా. మా క్లాస్ టీచర్ అన్నిట్లో నేనే ఫస్ట్ రావడం చూసి 10 మంది చేసే పనిని ఒక్కడు చేస్తే వాడిని రావణాసురుడితో పోలుస్తారు. నువ్వు కూడా అన్నిట్లో ఫస్ట్ వస్తున్నావు కాబట్టి నిన్ను ఈ రోజు నుంచి రావణనే పిలుస్తానని అన్నారు. ఆ రోజు నుంచి ఎందుకో తెలియదు నాకు ఆ రావణ్ అన్న పేరు ఎంతగానో నచ్చింది. అది ఎంతగా నచ్చింది అంటే ఎవరైనా నన్ను రాధేష్ అని పిలిస్తే వినిపించినా సరే పలికేవాడినే కాదు. అంతగా నాకు ఆ పేరు నచ్చింది. క్లాస్ రూమ్లో అనే కాదు, ఇంట్లో కూడా రావణ్ అని పిలవమని చెప్పేవాణ్ణి. అలా పిలిస్తేనే నేను పలికేవాణ్ణి. సో అలా అందరూ కూడా నన్ను రావణ్ అని పిలవడం మొదలుపెట్టారు అని అన్నాడు రావణ్. వీళ్ళ క్లాస్ టీచర్ ఏం ఊహించి ఆ పేరు పెట్టిందో కానీ ఆ పేరుని మాత్రం సార్థకం చేస్తున్నాడు ఇతను అని మనసులో అనుకుంది కర్ణిక. కారు ఆపి సీట్ బెల్ట్ తీసి వెనక్కి తిరిగి, మరి నువ్వు నన్ను ఏ పేరుతో పిలుస్తావు అని అడిగాడు రావణ్ సడన్గా. అది ఏమాత్రం ఊహించని కర్ణిక రావణ్ అలా సడన్గా అడిగేసరికి తడబడి తలదించుకుంది. సర్లే, చెప్పడానికి సిగ్గుపడుతున్నట్టున్నావు, నీకు నచ్చిన పేరుతోనే పిలువంటూ కిందకి దిగు అని అన్నాడు రావణ్. అంత రాక్షస జాతిలో పుట్టి జన్మతః జాతి లక్షణాలు కలిగి ఉన్నప్పటికీ వాస్తుశాస్త్రం, తత్వశాస్త్రంలో అపర మేధావి, గొప్ప శివభక్తుడైన ఆ రావణాసురుడి పేరుతో పిలవడం ఆ మహానుభావుడికే కలంకం. ఆ మహానుభావుడి పేరు తలుచుకోగానే అతనిలో ఉన్న రాక్షసత్వం తప్ప సద్గుణాలు ఏవీ గుర్తుకు రావు కాబట్టి బహుశా నీకు రావణన్న పేరే సరిగ్గా సరిపోతుందేమో అని కర్ణిక తన మనసులో అనుకుంటూ ఉండగా కర్ణిక వైపే డోర్ ఓపెన్ చేశాడు రావణ్. మౌనంగా కార్ దిగింది కర్ణిక. రావణ్ గురించే ఆలోచిస్తూ రావణ్ వెంట అడుగులు వేస్తూ లోపలికి వెళ్ళింది కర్ణిక. లోపలికి వెళ్ళాక అక్కడ ఉన్న చైర్ని చూపిస్తూ, నువ్వు ఇక్కడ కూర్చో, నేను లోపలికి వెళ్ళి మాట్లాడేసి వస్తాను అని అన్నాడు రావణ్. అప్పుడు కాస్త బాహ్య స్మృతిలోకి వచ్చిన కర్ణిక చుట్టూ చూసింది. అది ఒక హాస్పిటల్, డెంటల్ హాస్పిటల్ అని అర్థమైంది కర్ణికకు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారబ్బా అని అనుకుంటూ తన మనసులోనే ఆలోచించుకుంటూ కూర్చుంది కర్ణిక. కాసేపటికి రూమ్ నుంచి బయటకు వచ్చిన రావణ్ లోపలికి రా అన్నాడు. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు రావణ్ చెప్పినట్టు చేస్తోంది కర్ణిక. లోపల ఉన్న డెంటిస్ట్ పళ్ళని చూసి రావణ్ ఏదో మాట్లాడుతున్నాడు. సరే డాక్టర్, మీరు చేయాల్సింది చేయండి అన్నాడు రావణ్. మీరు బయట వెయిట్ చేయండి అన్నాడు డాక్టర్. సరే అని బయటికి వెళ్ళబోయాడు రావణ్. టక్కున చేల నుండి లేచి నించుంది కర్ణిక. అది చూసిన రావణ్, నువ్వెక్కడికి వస్తున్నావు, ట్రీట్మెంట్ చేయించుకో అన్నాడు రావణ్. నాకు భయంగా ఉంది, నేనే ట్రీట్మెంట్ చేయించుకోను అని అంది కర్ణిక. అలా అంటే ఎలా కర్ణిక, పళ్ళు ఊడిపోయి ఎలా ఉన్నావో చూసుకున్నావా అని అన్నాడు రావణ్. ఎలా ఉన్నా పర్వాలేదులే, కానీ నాకు ఇదంతా చూస్తుంటే భయంగా ఉంది అంది కర్ణిక భయంగా. భయం ఎందుకు, పోనీ నేను ఇక్కడే ఉంటాను సరేనా అన్నాడు రావణ్. కాస్త శాంతించింది కర్ణిక. సరే నేను ఇక్కడే ఉంటానంటూ డాక్టర్ వైపు చూసి మీరు స్టార్ట్ చేయండి అన్నాడు రావణ్. డాక్టర్ ట్రీట్మెంట్ కోసం చిగుళ్ళకి ఇంజెక్షన్ చేయడానికి ఇంజెక్షన్ని బయటకు తీశాడు. అది చూడగానే కర్ణిక భయంగా నాకు ఏ ఇంజెక్షన్ వద్దంటూ పైకి లేవబోయింది. అది గమనించిన రావణ్ ఆమె చెవి దగ్గరికి వచ్చి, మనకు మొదటి రాత్రి జరిగింది కానీ తర్వాత కంటిన్యూ అవ్వలేకపోయాము, సో ఈరోజు రెండో రాత్రికి ప్లాన్ చేద్దామా అని అంటూ కర్ణికకు మాత్రమే వినిపించేలాగా అన్నాడు రావణ్. ఆ మాట వింటూనే భయంతో బిగదీసుకుపోయి అలాగే రావణ్ వైపే చూస్తూ ఉండిపోయింది కర్ణిక. ఈలోపు రావణ్ సైగ చేయడంతో డాక్టర్ కర్ణికకు చిగుళ్లకు ఇంజెక్షన్ చేశాడు. దాంతో గొంతు దగ్గర నుండి బుగ్గల వరకు అంతా తిమ్మిరిగా అనిపించింది కర్ణికకు. ఈ మత్తు ఎంతసేపు ఉంటుంది డాక్టర్ అడిగాడు రావణ్. మినిమం 1 అవర్ ఉంటుంది అంతే. ఈమెకు సగం పన్ను విరిగింది. మిగిలిన పన్నుని తీయటానికి మాత్రమే మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను. ఆ విరిగిన పన్ను తీసి మెజర్మెంట్స్ తీసుకుంటాను. ఆ తర్వాత నేను కాల్ చేసినప్పుడు మీరు వస్తే పళ్ళు సెట్ చేసేస్తానన్నాడు డాక్టర్. ఇక ప్రాబ్లం ఏమీ ఉండదు కదా డాక్టర్ అడిగాడు రావణ్. లేదు, మీరు అసలు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. కాస్త కూలింగ్ ఉన్న ఐటమ్స్ ఏమైనా తింటే సరిపోతుంది అని అన్నాడు ఆ డాక్టర్. కర్ణికకు ట్రీట్మెంట్ చేస్తూనే వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే కర్ణిక మాత్రం భయంగా రావణ్ వైపు అలా చూస్తూ ఉండిపోయింది. అది గమనించిన రావణ్ మళ్ళీ కర్ణిక వెళ్ళి చెవి దగ్గరకు వచ్చి, నీకు మరీ నేను అంత బాగా నచ్చానా? ఎదురుగా డాక్టర్ ఉన్నాడని కూడా లేకుండా నన్ను అదే పనిగా నా వైపే అలా చూస్తూ ఉన్నావు అని అన్నాడు రావణ్. ఆ మాట వింటూనే టక్కున చూపు తిప్పేసుకుంది కర్ణిక. ట్రీట్మెంట్ మొత్తం కంప్లీట్ అయ్యింది. వారం రోజుల తర్వాత మీకు మేము ఫోన్ చేస్తాము, అప్పుడు వస్తే పళ్ళ సెట్ చేస్తాను అని అన్నాడు డాక్టర్. కారులో బ్యాక్ సీట్లో కూర్చుంది కర్ణిక. కర్ణిక మైండ్లో ఇందాక రావణన్న మాటలే ఇంగిరాలు తిరుగుతూ ఉన్నాయి. కార్ డ్రైవ్ చేస్తూ మిర్రర్ నుండి కర్ణికనే గమనిస్తున్నాడు రావణ్. కానీ ఏమీ మాట్లాడలేదు. ఐస్ క్రీమ్ పార్లర్ ముందు కారు ఆపాడు రావణ్. కార్ ఆపేసరికి విండో నుంచి బయటకు చూస్తూ ఇక్కడ ఎందుకు కారు ఆపాడని మనసులో అనుకుంది కర్ణిక. కార్ డోర్ ఓపెన్ చేసి దిగు అన్నాడు రావణ్.
ఎక్కడికి అని అడగాలనుకుంది కానీ ఇంజెక్షన్ కారణంగా మాట్లాడలేకపోయింది కర్ణిక. మౌనంగా రావణ్ వెంట లోపలికి నడిచింది కర్ణిక. ఒక టేబుల్ దగ్గర రావణ్ని కూర్చున్నాడు మౌనంగా. అతనికి ఎదురుగా కర్ణిక కూడా కూర్చుంది. కర్ణిక వైపే చూస్తూ ఏంటి సైలెంట్ అయిపోయావు అడిగాడు రావణ్. ఏమి లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది కర్ణిక. అంతలో అక్కడికి బేరర్ వచ్చాడు. ఆర్డర్ చెప్పాడు రావణ్. ఎందుకో తెలియదు కర్ణికకు మనసంతా చాలా గందరగోళంగా అశాంతిగా అనిపించింది. కర్ణికను అలాగే గమనిస్తూ ఉన్నాడు రావణ్. ఇంతలో ఐస్ క్రీం వచ్చింది, తీసుకో అని అంటూ ఒక కప్పుని కర్ణిక ముందుకి జరిపాడు రావణ్. కర్ణిక ఆలోచన అంతా కూడా రావణ్ మాటల దగ్గరే ఆగిపోయింది. మౌనంగా ఐస్ క్రీం తీసుకుని తినబోయింది కర్ణిక. కానీ ఇంజెక్షన్ మత్తు ఆమెకి ఉండడం కారణంగా అసలు ఐస్ క్రీమ్స్ తినడం కుదరక అంతా కూడా కింద పడిపోతూ ఉంది. అది గమనించిన రావణ్, ఏ ఐస్ క్రీమ్ కింద పడిపోతుంది చూసుకో అన్నాడు రావణ్. కర్ణికకి ఏం చేయాలో అర్థం కాలేదు. ముక్కు దగ్గర నుండి గొంతు వరకు స్పర్శ అనేది లేదు. దానివల్ల తినడం కుదరడం లేదు కర్ణికకు. కర్ణిక ఇబ్బందిని గమనించిన రావణ్ ఒక్కసారిగా లేచి కర్ణిక వైపు వచ్చి పక్కన కూర్చున్నాడు. దాంతో ఒక్కసారిగా లేచి నించోబోయింది కర్ణిక. అది గమనించిన రావణ్ ఒక్కసారిగా కర్ణిక చేయి పట్టుకొని కూర్చో అన్నట్టుగా కింద గుంజాడు రావణ్. అతని చేతి స్పర్శకు మరింతగా బిగుసుకుపోయింది కర్ణిక. ఎక్కడికి వెళ్తున్నావు, ఐస్ క్రీమ్ తిను అన్నాడు రావణ్ కర్ణిక నోటికి ఐస్ క్రీమ్ అందిస్తూ. బిత్తరపోయినట్టుగా రావణ్ వైపే చూస్తూ పర్వాలేదండి నేను తింటానంది కర్ణిక నిదానంగా. ఇంజెక్షన్ మత్తు వదిలేదాకా నీకు తినడం కుదరదు, అందుకే నేను తినిపిస్తున్నాను తిను అన్నాడు రావణ్. ఇంకా ఏమనాలో తెలియక మౌనంగా ఐస్ క్రీమ్ తిన్నది కర్ణిక. అలా తింటూ అనుకోకుండా చుట్టూ ఉన్నవారి వైపే చూసింది కర్ణిక. రావణ్ అందరి ముందు కర్ణికకు ఐస్ క్రీమ్ తినిపించడం వల్ల అందరూ కూడా వీళ్ళ వైపే చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ ఉన్నారు. దాంతో మరింతగా సిగ్గుగా అనిపించింది కర్ణికకు. తినిపించడం పూర్తి చేసిన తర్వాత ఇంకా ఏమైనా తింటావా అని అడిగాడు రావణ్. వద్దు అన్నట్లుగా తల అడ్డంగా ఊపింది కర్ణిక. సరే ఇంక వెళ్దామా అని అడిగాడు రావణ్. హా అని అంటూ లేచి నుంచుంది కర్ణిక. వెళ్దామా అనగానే లేచిపోయావు, కనీసం మీరు ఐస్ క్రీమ్ తినరా అని ఫార్మాలిటీకైనా అడగవా అన్నాడు రావణ్ కర్ణిక వైపే చూస్తూ. ఓ సారీ, మీరు ఐస్ క్రీమ్ తినరా అని అంటూ మళ్ళీ భయంగానే అడిగింది కర్ణిక. కర్ణిక కళ్ళల్లో కనిపిస్తున్న భయాన్ని గమనిస్తూ కర్ణిక చేతిని పట్టుకుని కింద కూర్చోపెడుతూ ఐస్ క్రీమ్ సంగతి పక్కన పెట్టు, ముందు నన్ను చూసి భయపడ్డం ఆపి నాతో ఫ్రీగా ఉండు అన్నాడు రావణ్. మనిషి మనసుని మెదడుని ముక్కలుగా నరికి సంతోషంగా ఉండు, నవ్వుతూ మాట్లాడంటే అది సాధ్యమవుతుందా? ఆ మాత్రం కూడా ఈ మనిషికి అర్థం కావడం లేదు ఎందుకు అని తన మనసులో అనుకుంది కర్ణిక. కర్ణిక మనసును చదివినట్టుగా, కర్ణిక ఇందాక నువ్వు భయపడి ట్రీట్మెంట్కి సహకరించడం లేదని నీతో అలా మాట్లాడానే కానీ నిన్ను ఇబ్బంది పెట్టే ఉద్దేశం నాకు లేదు అన్నాడు రావణ్ కర్ణిక వైపే సూటిగా చూస్తూ.
కర్ణికకు ఏం మాట్లాడాలో అర్థం కాక రావణ్ వైపే భయంగా చూస్తూ అలా ఉండిపోయింది. I love you Karnika అని అన్నాడు రావణ్ సడన్గా. అసలే భయంతో బిగుసుకుపోయిన కర్ణిక రావణ్ ఆ మాట విని పిచ్చి చూపులు చూసింది అతని వైపు. కర్ణిక, నీ నుండి లవ్ you two అన్న మాట నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ నా మనసుల్లో భావం నీకు చెప్పాలనిపించింది, అందుకే చెప్పాను అని అన్నాడు రావణ్. ఎందుకో కానీ అతని మాటలు భయాన్ని ఇంకా పెంచుతున్నాయే తప్ప మరే భావాన్ని కలిగించడం లేదు కర్ణికకు. మాట్లాడవేంటి కర్ణిక అన్నాడు రావణ్. నేను ఇంటికి వెళ్ళాలి, దయచేసి నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళండి అని అంది కర్ణిక గొంతు పెగిల్చుకొని. తను మాట్లాడాలని ఎంతగా ప్రయత్నించినా కర్ణిక నుండి అంతగా స్పందన రాకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక ఒక క్షణం పాటు కర్ణికను అలా చూసి, ఇప్పుడు నేను ఇంటికి తీసుకువెళ్తే నీ భయం పోతుందా అని అడిగాడు రావణ్. తల నిలువుగా ఊపింది కర్ణిక. సరే నడు అంటూ బిల్ క్లియర్ చేసి పార్కింగ్ వైపే అడుగులు వేశాడు రావణ్. వణుకుతున్న కళ్ళతో రావణ్ణి అనుసరించింది కర్ణిక. కార్ దగ్గరికి వెళ్ళి కర్ణిక వస్తుందో లేదో చూద్దామని సడన్గా వెనక్కి తిరిగాడు రావణ్. అది ఏమాత్రం ఊహించని కర్ణిక రావణ్ సడన్గా అలా వెనక్కి తిరిగేసరికి వెనక్కి అడుగు వేయబోయి పడబోయింది కర్ణిక. అది ముందే ఊహించిన రావణ్ టక్కున కర్ణిక నడుము పైన చెయ్యి వేసి పట్టుకొని తన వైపుకి లాక్కున్నాడు. దాంతో తన ప్రమేయం లేకుండానే కర్ణిక రావణ్ గుండెలపై వచ్చి వాలింది. నడుంపై రావణ్ చేతి స్పర్శ తమ మొదటి రాత్రి గుర్తు చేస్తూ ఉండగా భయంగా తనకి తెలియకుండానే రావణ్ణి దూరంగా నెట్టింది కర్ణిక. కర్ణిక ప్రవర్తనతో విస్తుపోయాడు రావణ్. నువ్వు పడిపోబోయావని నేను నిన్ను పట్టుకున్నాను అన్నాడు రావణ్ కర్ణిక వైపే అడుగులేస్తూ. వద్దు, మీరు నన్ను తాకొద్దు అని అంటూ వెనక్కి జరిగింది కర్ణిక. కథ ఇంకా ఉంది. మరి కర్ణిక రావణ్ మనసులో ఏముందో తెలుసుకుంటుందా? నిజంగా రావణ్ కర్ణికను ప్రేమించాడా? మరి ఎందుకు తనతో అలా ప్రవర్తించాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.